అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన బైపాస్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర annasamaradana kryakramam భారీగా జరుగుతుందండి. అలాగే ఇక్కడ హోమం పూజలు కూడా బాగా చేస్తున్నారండి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర. ఇదిగోనండి, భక్తులందరూ కూడా ఈ హోమ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే భారీ ఎత్తున ఇక్కడ భక్తులు కూడా విచ్చేస్తున్నారండి స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి. అలాగే ఇక్కడ annasamaradana kryakramam కూడా జరుగుతుందండి గుడి పక్కనే. ఇక్కడ ఫలాలు, అరటి ఫలాలు అన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ స్వామివారి ప్రసాదం పులిహోర మరియు పానకం ఇస్తున్నారు. ఇదంతా కూడా పెడన బైపాస్ అండి. ఈ పెడన బైపాస్ పక్కనే భారీ ఎత్తున ఆంజనేయ స్వామి గుడి ప్రక్కనేనండి annasamaradana kryakramam జరుగుతుంది. ఈ annasamaradana కార్యక్రమంలో భారీ ఎత్తున భక్తులందరూ కూడా పాల్గొన్నారండి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ కూడా ఈ అన్న సమారాధన చేయడానికి వస్తున్నారు. ఇదిగోనండి, ఇక్కడ తీర్థ ప్రసాదాలు అన్నీ కూడా స్వీకరిస్తున్నారు భక్తులందరూ కూడా. ఇక్కడ పప్పు, పులిహోర అండి, తర్వాత వంకాయ, దోసకాయ చట్నీ, రైస్, అలాగే సాంబారు, పెరుగండి. ఇవన్నీ కూడా ఇక్కడ వడ్డిస్తున్నారండి. అందరూ కూడా సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా ఇబ్బంది లేకుండా చక్కగా ఇక్కడ వడ్డిస్తున్నారండి ఈ అన్నదానం కార్యక్రమంలో. ఇక్కడ మొత్తం కూడా కూలింగ్ వాటర్ని సప్లై చేస్తున్నారండి. వాటర్కి ఎలాంటి సమస్య లేదు. ఇక్కడ మొత్తం కూడా క్రౌడ్ కొంచెం కొంచెంగా పెరుగుతుందండి, భక్తుల క్రౌడ్. అలాగే ఇక్కడ సాంబారు, మజ్జిగ, రైస్ అండి. ఇటు పక్కన వచ్చేసండి ఒక కౌంటరు. ఇవన్నీ కూడా చాలా బాగా ఇక్కడ వడ్డిస్తున్నారు. అలాగే ఈ భక్తులందరూ కూడా ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలు, పెడన పరిసర ప్రాంతాలు అందరూ కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారండి. పిల్లలందరూ కూడా చక్కగా భోజనాలు చేస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా చక్కగా భోజనాలు చేస్తున్నారండి. పెడన బైపాస్ దగ్గర అండి, పెడన మండలం, పెడన నియోజకవర్గం, కృష్ణా జిల్లా, andhara pradesh అండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఓం నమ శివాయ. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయం. Thank you అండి అందరికీ.